అండి ఇవేమి అనుకుంటున్నారా? ఒక కప్పు గోధుమ పిండి ఉంటే ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. గోధుమ పిండితో స్నాక్స్ రెసిపీ సూపర్గా వచ్చినాయి. నైట్ డిన్నర్ గాను ఇలా చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడే వద్దనుకుంటే అయితే పిల్లలు అయితే తింటారు. ఎప్పుడు చపాతీలే కాకుండా ఇలా అయితే చేసి పెట్టండి. గోధుమ పిండితో స్నాక్స్ రెసిపీ సూపర్గా వచ్చింది, స్మూత్గా వచ్చినాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గోధుమ పిండితో ఒక రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను. ఒక కప్ అయితే తీసుకున్నాను, బాగా జల్లెడ పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం మిక్సీ గిన్నె అయితే తీసుకుందాము. చూడండి, ఇక్కడైతే మిక్సీ గిన్నె అయితే తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసేసాను. చూడండి, ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసేసాను. ఒక మూడు స్పూన్లు బియ్యం పిండి అయితే వేస్తున్నాను. మూడు స్పూన్లు బియ్యం పిండి, రెండు స్పూన్లు ఉప్మా రవ్వ అయితే వేసేసుకున్నాము. బొంబాయి రవ్వ ఉంటే బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. నేనైతే రెండు స్పూన్లు ఉప్మా రవ్వ అయితే వేసేస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. చూడండి, సగం కప్పు పెరుగు అయితే వేసేస్తున్నాను. చూడండి, సగం కప్పు పెరుగు అయితే వేసేస్తున్నాను. చూడండి, ఒక కప్పు వాటర్ అయితే వేసేస్తున్నాను. ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నాను. చూసి మళ్ళీ వేసుకుందాం మనం మిక్సీ పట్టుకున్నాక. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేద్దాం. మనం దోశ పిండి ఎలా మిక్సీ పట్టుకుంటామో అలా అయితే పట్టేద్దాం. ఇంకా మిక్సీకి అయితే పట్టేద్దాం. కొంచెం చిక్కగా అయింది. మరొక కప్పు అయితే నీళ్ళు అయితే వేసేసుకుందాము. చూడండి, మెదిగిపోయింది. ఇప్పుడైతే గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. ఇంకా చూడండి, ఎలా దోశ పిండి ఎలా చేసుకుంటామో అలా అయితే చేసేసాను. ఇప్పుడైతే ఇంకా కొన్ని వాటర్ వేసుకొని మనమైతే మిక్సీలో అది కూడా ఉండింది అంతా నీట్గా అయితే చేసేసుకుందాము. చూడండి చూడండి కొంచెం ఉప్పు, అలాగే రొంత సోడా పొడి వేసేసి కలిపేద్దాం. ఇంకా చిటికెడు సోడా పొడి అయితే వేసేస్తున్నాను. చూడండి, కొంచెం సోడా పొడి అయితే వేసేస్తాం.
చూడండి, ఇప్పుడైతే పది నిమిషాలు అయితే మనమైతే మూత పెట్టేసాము. కలిపేసి ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం. ఇంకా చూడండి, సింపుల్ ఒక ఐదు నిమిషాలు అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేసి పెట్టండి పిల్లలకి. చూడండి, ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేసుకుందాం. ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ అయితే కోసేసుకుందాం. ఇంకా మన పిల్లలు అడుగుతుంటారు కదా, అలా అప్పుడు ఇలా చేసి పెట్టండి. ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా సింపుల్గా ఐదే నిమిషాల్లో ఇంట్లో కప్పు గోధుమ పిండి ఉంటే అవుతుందండి, రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మూత అయితే పెట్టేద్దాం. ఇంకా అయితే మూత అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేనైతే పచ్చిమిరపకాయ, టమోటా, ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇక్కడైతే పెనం అయితే పెట్టేశాను. ఇక్కడైతే మనమైతే వేసేద్దాం. ఇంకా ఇక్కడైతే పది నిమిషాలు అయితే అయ్యింది కదా, ఇక్కడ దోశ మాదిరిగా అయితే వేసేద్దాం. ఉల్లిగడ్డ అయితే తిక్కేసాను. వెడల్పు ఎక్కువ వెడల్పు లేకుండా కొంచెం అలా అనుకున్నాను. చూడండి, ఇలా వేసుకొని కొన్ని ఉల్లిపాయలు, సాయంత్రం పిల్లలకి కానీ పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి కానీ నైట్ డిన్నర్కి కానీ ఇలా వేసి పెట్టండి. కొన్ని టమోటాలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఉన్న క్యారెట్ తురుమున్నా ఏదున్నా వేసుకోవచ్చు. నాలుగు పచ్చిమిర్చి వేసేసి ఇలా అయితే ఒత్తేద్దాం. ఇంకా ఇలా ఒత్తేద్దాము. కొంచెం ఆయిల్ వేసేద్దాము. కొంచెం ఆయిల్ వేసేసాము. కొంచెం ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసేద్దాము. ఇప్పుడైతే మూత అయితే పెట్టేద్దాము. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే తీసి చూద్దాం మనం. ఉల్టా వేసుకున్నాను. ఎంత బాగా వస్తున్నాయి చూడండి. గోధుమ పిండితో ఒక కప్పు గోధుమ పిండి ఉంటే ఇంట్లో ఇలా చేసి పెట్టిన పిల్లలకి వద్దనుకున్న అయితే తినేస్తారండి, అంత బాగున్నాయి. చూడండి, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే కొట్టండి ప్లీజ్, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెండో వైపు కూడా కాల్ చేసుకుందాం మనం.
చూడండి ఎంత బాగా వస్తున్నాయో అంత బాగా వస్తున్నాయి. గోధుమ పిండితో మాత్రం చాలా సూపర్గా వస్తున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి కంపల్సరీ. ఎప్పుడైతే మనం రెండో వైపు కూడా టర్న్ చేసేద్దాం. చూడండి ఇలా ఎంత బాగా వస్తున్నాయి కదా. ఇలా ఉత్తవే సాయంత్రం పూట ఇట్లా పిల్లలకి అయితే తిని పెట్టండి, ఎంత బాగా వస్తున్నాయి చూడండి. చూడండి ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. రెండో వైపు కూడా కాలినాయి. ఎంత బాగా వస్తున్నాయి అంటే అంత బాగా వస్తున్నాయి, చాలా సూపర్గా వస్తున్నాయి. సాయంత్రం పూట పిల్లలకి ఇలా చేసి పెట్టండి. పొద్దున్నే అడిగినా కూడా ఇలా చేసి పెట్టండి. పిల్లలకైతే వద్దనుకున్న అయితే తినేస్తారు, అంత బాగా వచ్చినాయి. ఇప్పుడైతే ఇంకొకటి అయితే వేసేద్దాం. రెండో వైపు అయితే రెండో రెండో దోశ అయితే వేసేద్దాం. ఇంకా చూడండి ఎక్కువ అయితే ప్రెస్ చేయకూడదు, ఇలా అనాలి అంతే. మనం ఎక్కువ ప్రెస్ చేసి మనకు కరిసిపోతాయి. చూడండి ఇలా అనేసి అన్నీ అయితే వేసేద్దాం. ఉల్లిపాయలు ఇట్లా వేసేసి పచ్చిమిరపకాయ, టమోటా, కరివేపాకు అన్నీ మొత్తం అయితే వేసేస్తున్నాను. చూడండి ఇలా మొత్తం వేసేసి ఇలా గెంటి ఉంటుంది కదా, గెంటితో ఇలా ప్రెస్ చేసేస్తే అన్నీ అతుక్కుంటాయంటే మనకు బయట రాకుండా ఇలా అతుక్కుంటాయి. ఇప్పుడైతే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేయాల. చూడండి స్పూన్ ఆయిల్ అయితే వేసేసి చూడండి సింపుల్ అండి, ఇలా వేసి పెట్టండి. మంట అయితే పెద్ద పెట్టుకొని మూత అయితే పెట్టేస్తాం. ఇంకా చూడండి ఇలా చూడండి రెండో దోశ అయితే తిప్పేస్తున్నాను. కొంచెం కరుచుకుంటాయి, ఎందుకంటే ఇవి ఎంత బాగా వస్తున్నాయి చూడండి. మనం ఇంట్లో వేసే ఎలా అన్ని పప్పులు వేసి చేసినా ఇలా రావు, అంత బాగా వస్తున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి కంపల్సరీ. చూడండి ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి. చూడండి కింద కూడా కలర్ ఎంత బాగా వచ్చినాయో అంత బాగా వచ్చినాయి. ఇప్పుడైతే మనం అయితే టేస్ట్ అయితే చేద్దాము. చూడండి రెండు అయితే పెట్టుకొని టేస్ట్ అయితే చేసేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా, సూపర్గా వచ్చినాయి. ఇంకా క్యారెట్ కానీ అలా ఉంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసి చెప్తాను మీకు. చూడండి ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి. మనం టేస్ట్ అయితే చూద్దాం. చూడండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమోటా కూడా ఎంత బాగా ఉడికినాయో.
టేస్ట్ మాత్రం అదిరింది, సూపర్గా ఉంది. ఒకసారి అయితే ట్రై చేయండి కంపల్సరీ. ఇలా ఉత్తవే తినొచ్చు పిల్లలకి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఇలా తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి చూడండి, ఇక సూపర్గా వచ్చినాయి. బాయ్.